Hi friends, good evening for to all. మనకు ఒకటి ఏంటంటే ప్రాచీన మా పూర్వము ఎక్కడంటే షాద్నగర్ అనమాట. నేను పుట్టి పెరిగింది అలియాబాద్ అనమాట. మా అమ్మమ్మ మా అమ్మమ్మగారు ఉండేది అలియాబాద్.
ఎందుకు తీస్తున్నా?
నేను పుట్టి పెరిగింది నేను పుట్టి పెరిగిందేమో ఇక్కడ అండి, లక్ష్మీనగర్, రమాదేవి హాస్పిటల్, లక్ష్మీనగర్, పూల్బాగ్ చమన్ అండి. మనకు ఒకటి ఏంటంటే విద్యాపరంగా విద్యాపరంగా చూసుకున్నా కానీ, ఇంకోటి వృత్తిపరంగా చూసుకున్నా కానీ, భవిష్యత్తు పరంగా చూసుకున్నా కానీ, అంటే ఎదిగిన కొద్దిగా భవిష్యత్తు ఉంటుంది మనకు. ఫస్ట్ మనకు బాల్యంలో ఏముంటుంది? ఎడ్యుకేషన్ ఉంటుంది. ఎడ్యుకేషన్లో మనం ఫ్రెండ్స్ అయిపోతాం. Okay, because I will understand me talk. Next ఏమవుతాం? ఫ్రెండ్స్ అవుతాం. మెట్రిక్ మెట్రిక్ ఎగ్జామ్ రాసినాక ఇంటర్లో మనం ఫ్రెండ్స్ అయిపోతాం. Your age for to seventeen, sixteen, ఎయిటీన్కి వస్తుంది. అప్పుడు అప్పుడు మనం మేజర్ కానికే సిద్ధంగా ఉన్నట్టు, అంటే యుద్ధానికి మనం ఫోర్స్ కానికి వస్తున్నాం. పురాణికే ఒక దళం మనం. అది టెన్త్ ఎందుకంటే టెన్త్ అందరు అనుకుంటారు ఎస్ఎస్సి అంటే స్కూల్ సెకండరీ ఆఫ్ సర్టిఫికేట్ అనుకుంటారు. అది కాదు, సోల్జర్ ఆఫ్ సెకండరీ గల్ఫ్ నేను అంటున్నా. అంతే మరి. టెన్త్ అంటే ఏంది? మనిషి జీవితానికో మార్పు ఇడికెళ్ళి మొదలవుతుంది. నర్సరీ, ఎల్కేజీ, సెవెంత్ అంతా అయిపోతుంది. Matriculation is the important the the peoples of read of the exam examination marks only, because students try to understand me. ఎందుకు చెప్పనా, టెన్త్లో ఉన్న టర్నింగ్ పాయింటే మనకు. టెన్త్ తర్వాత ఇంటర్ చేస్తాం. ఇంటర్లో మనం పాలిటెక్నిక్ తీసుకోవచ్చు, లేకపోతే ఇట్లా రెగ్యులర్గా పోతే ఇట్లా ఇది మన బైపీసీ, ఎంపీసీ, జువాలజీ, హెచ్ఈసీస్ కూడా తీసుకోవచ్చు. కోర్స్ మనకు ఆప్షన్స్ ఉన్నాయి. Because try to understand me peoples. Next ఏంటంటే మనకు ఇట్లా డైరెక్ట్ పోతే మనము ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయిపోతే డిగ్రీ త్రీ ఇయర్స్ కోర్స్ ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే ఇంకా ఏం చేస్తారు, కొంతమంది ఏం పాలిటెక్నిక్ రాసి ఏం చేస్తారు, కొంతమంది మెడికల్ తీసుకుంటారు, కొంతమంది ఇంజనీరింగ్ తీసుకుంటారు. ఐఐటి, జేఈ, ఐఐటి తీసుకుంటారు, జేఈ తీసుకుంటారు. పర్లేదు, ఎందుకంటే ఎవరి కెపాసిటీ వాళ్ళది. ఇప్పుడు నా అంత కెపాసిటీ లేదు. నేను ఇప్పుడు చదివిస్తున్నా మా బాబుని పాపను. నా కెపాసిటీ కెపాసిటీ ఏంది? ఓన్లీ ఫస్ట్ డిగ్రీ చేపిస్తా, వాళ్ళకి ఇష్టమైన కోర్సు. ఎందుకంటే చదివే మనం కాదు, చదివిస్తున్న మనం డబ్బులు ఖర్చు పెట్టి, కానీ చదివే మనస్తత్వం వాళ్ళది. వాళ్ళని కనుక్కోవాలి, అమ్మ మీకు ఏ కోర్సు కావాలి, హెచ్ఈసా, బైపీసా, ఎంపీసీయా, అట్లా వాళ్ళకి ఇష్టమైన కోర్సులా చేర్పిస్తే వాళ్ళు సంతోషపడతారు, ఉత్తీర్ణమైన మార్కులు తెచ్చుకుంటారు. అట్లా అనమాట. మనిషి ఓ టైంలో రేపు సండే ఉంది డాడీ.
డాడీ రేపు సండే ఉంది, మైసిగండి పోతా. మేము ఇక్కడ పెట్టుకున్నాం అనమాట ప్రోగ్రామ్. ఇక్కడ మన గండి మైసమ్మ దగ్గరికి నేను ప్రోగ్రామ్ పెట్టుకున్నా. మా పాప బాబు అని అంటే మైసిగండి పోతాం డాడీ అని చెప్పారు. ఎందుకంటే the peoples of the very nature of trees, peoples of the very nature of the trees. ఈ పిల్లలు ఎదుగుతున్న కొద్దిగా చెట్ల మొక్కలు లాంటి వాళ్ళు అనమాట. వాళ్ళకు మనం ఫ్రీడమ్ ఇవ్వాలి, గివ్ మీ ఫర్ ఫ్రీడమ్. వాళ్ళకు ఒక సొంత నిర్ణయాలు మనం కేటాయించాలి ఈ టెన్త్ నుంచి. కాబట్టి టెన్త్ క్లాసు విద్యార్థులకు మర్చిపోయి ఏమనుకోకండి, బోర్డ్ ఎగ్జామ్స్ అయ్యే వరకు మొబైల్స్ మాత్రం ఇవ్వకండి, స్మార్ట్ ఫోన్స్ అసలు ఇవ్వకండి. నెక్స్ట్ ఇంకేంటంటే వాళ్ళ చాయిస్ ఏమైనా ఉంటే మీరు మనం చేసి పెడదాం. ఎందుకు చెప్పాలన్నా వాళ్ళు కాన్సన్ట్రేషన్ మిస్అండర్స్టాండింగ్ అవుతుంది. స్మార్ట్ ఫోన్ ఏంటంటే యూట్యూబ్ ఉంటుంది, గేమ్స్ ఉంటుంది, స్పోర్ట్స్ ఉంటాయి. The live looking the peoples because study misunderstanding for tomorrow exam not reading me the peoples. అది అర్థం చేసుకోవాలి, మీరు గమనించాలి. కాబట్టి టెన్త్ క్లాస్ ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో అమ్మ బాబు చిల్డ్రన్స్ మొబైల్ ముట్టకరు నాన్న. ఎందుకంటే I request మీ, ఈ టెన్త్ మార్చ్లో మీకు ఎగ్జామ్స్ అవుతాయి, థర్టీన్కో నైన్టీన్కో ట్వంటీ సెవెన్కో మ్యా నెక్స్ట్ మంత్లో ఎగ్జామ్స్ అవుతాయి. స్మార్ట్ ఫోన్లు తీసుకోకుండా నాన్న, do not take on the small smart mobiles because people try to understand me talk. ఎందుకంటే మీకు ఒక కాన్సన్ట్రేషన్ ఉంది, మీరు ఫస్ట్ నర్సరీ చేసారు, యూకే చేసారు, యూకే చేసారు, ఫస్ట్ చేసారు, రెగ్యులర్గా చదువుకుంటూ వస్తారు. అంటే ట్వెల్వ్ ఇయర్స్ మీ పన్నెండు సంవత్సరాలు మీ యొక్క ఫలితం ఏం తెలుసా? ఎస్ఎస్సిలో మీ కాన్సన్ట్రేషన్ పోగొట్టుకున్నానా? ఎస్ఎస్సి విద్యార్థులు ఎవ్వరైనా సరే నేను అమ్మాలారా బాబులారా ఒక విషయం చెప్తున్నా, మీరు గమనించండి. కానీ ఈసారి నేను ఏమనుకుంటున్నా అంటే తెలంగాణ స్టేట్లో ఒకటి అబ్బాయిల సంఖ్య ఎక్కువ వస్తుందా అమ్మాయిల సంఖ్య ఎక్కువ వస్తుందా అని నేను వేచి చూస్తున్నా. ఎందుకంటే ఇద్దరు నాకు అవసరమే. కాకపోతే ఏంటంటే encouragement for the strength for your life target. Encouragement ఉండాలి ఏ మనిషికైనా, ఏ పని చేస్తే ఎంకరేజ్మెంట్ ఉంటే స్ట్రెంగ్త్ ఉంటుంది అనమాట. కాబట్టి ఒకటి అమ్మ అమ్మ ఒకటే విషయం చెప్తున్నా, టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కు మర్చిపోయి మార్చ్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, స్మార్ట్ మొబైల్స్ మాత్రం వేయకండి. ఎందుకంటే వాళ్ళ ఏకాగ్రత ఇప్పుడు టెన్త్ మీద టర్నింగ్ పాయింట్ అనమాట. టెన్త్ అయితే ఇంటర్ ఉంటుంది, ఇంటర్ అయిపోయినాక డిగ్రీ ఉంటుంది, డిగ్రీ అయిపోయినాక ఎంఏ ఉంటుంది, ఎం పీజీ ఉంటుంది, post graduation computer diploma diploma computer completion ఉంటుంది, బీటెక్ ఉంటుంది, ఎన్నో ఉంటాయి కోర్సు. Tenth turning point. దయచేసి పేరెంట్స్ రేపటి నుంచి అయినా సరే, ఇప్పటి ఈ నా వీడియో చూసినాక ఇప్పటి నుంచి అయినా సరే మర్చిపోయి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసే వాళ్ళకు స్మార్ట్ ఫోన్ ఇవ్వకండి. ఎగ్జామ్స్ అయిపోయే వరకు, రిజల్ట్స్ వచ్చే వరకు ఇవ్వకండి. ఒక విజ్ఞప్తి. Okay friends, meet meet tomorrow. I'm RAJESH BODDUPALLI. Bye.